హలో ఫ్రెండ్స్, నేను స్వరూప. ఇన్సూరెన్స్ కావాలని ప్రతిరోజు నాకు చాలామంది కాల్స్ చేస్తూ ఉంటారనమాట. అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు వాళ్ళు, పాలసీ తీసుకోవాలి అన్న ఆలోచన వాళ్ళకు ఉంటుంది. సో కాల్ చేస్తారు, అడుగు మాకు ఎంత పడుతుందండి ప్రీమియం అని చెప్పేసి అంటారు. ఆ ప్రీమియం కాస్ట్ నేను చెప్పిన తర్వాత మళ్ళీ వాళ్ళు కొంత ఆలోచిస్తారనమాట, ఇంత కట్టాల్సి వస్తుందా, ఇంత ఎందుకు సంవత్సరానికి, అలాగే ఈ సంవత్సరం మేము ఖర్చు పెట్టుకోకపోతే ఆ డబ్బులు వేస్ట్ అయిపోతాయి కదా అని ఇలా ఆలోచిస్తున్నారు అనమాట. సో ఇలా ఆలోచించే వాళ్ళకి అసలు పాలసీయే వేస్ట్ అండి. ఎందుకంటే మీరు పాలసీ తీసుకోవాలనుకుంటుంది క్యాష్లెస్ ట్రీట్మెంట్ కోసం. సో ఫ్రీగా ట్రీట్మెంట్ చేయించుకోవాలనుకున్నప్పుడు ఇప్పుడు కొంచెం ప్రీమియం మీరు డబ్బులు కడితే కనుక మీరు వేస్ట్ అని మీరు ఎందుకు అనుకుంటారు? ఫ్యూచర్లో అది ఉపయోగపడుతుంది. ఎవరికి ఎలాంటి అనారోగ్యాలు రావు అని చెప్పేసి మనం చెప్పలేం కాబట్టి ఫ్యూచర్లో ఏదైనా హాస్పిటలైజేషన్కి వెళ్తే కనుక మనకి డెఫినెట్గా డబ్బులు ఖర్చు అవుతాయి. సో అప్పుడు ఫ్రీ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు కదా. కొంచెం ప్రీమియం కోసం ఆలోచించి ఎక్కువ డబ్బులు మనం హాస్పిటల్కి కట్టాల్సిన అవసరం లేదు కదా. ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే కనుక బాగుంటుంది.